దైవ ప్రపంచానికి స్వాగతం. అటవీ ప్రాంతంలో శివాలయాలకు కొదువలేదు. ఆ శివాలయం చిన్నదైనా పెద్దదైనా అక్కడికి వెళ్ళి రావటానికి భక్తులు పరవశించిపోతుంటారు. శివాలయమే కాదు, పార్వతీదేవి ఆలయం, దేవీ దేవతల శిలరూపాలు, గ్రానైట్ శిలలతో చెక్కబడిన శివలింగాలు, ఆకాశగంగను తలపించేలా జలపాతం, చుట్టూ ఆహ్లాదకరమైన ప్రకృతి, ఇవన్నీ కూడా భక్తులను, యాత్రికులను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. ఈ ఆలయం గురించి మీకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో మిమ్మల్ని భక్తి పారవశ్యంతో ముంచెత్తుతుంది. చివరి వరకు అస్సలు మిస్ కాకండి. ఇక్కడ శివాలయమే కాకుండా ఇంకా చాలా ఆలయాలు ఉన్నాయి. అయితే కొండల నడుమన ఏర్పడిన శిలలతో ఆలయాన్ని రూపొందించిన విధానం, ఇక్కడ ఆశ్చర్యకరమైన సంఘటనలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ క్షేత్రంలో బ్రహ్మ, రుద్ర, విష్ణుకుంటల నడుమ ప్రకృతి రమణీయంగా విరచిల్లే ప్రాంతం. ఇక్కడ ఒక్క రాతిలో చెక్కిన 8 శివాలయాలు, భైరవుని ఆలయాలు ప్రత్యేకతని సంతరించుకున్నాయి. ప్రసిద్ధిగాంచిన శివాలయం కూడా ఉంది. దీన్ని పూర్వము 9వ శతాబ్దంలో నిర్మించారు. పల్లవరాజుల అద్భుత శిల్పకళకు నెలవు. కొండల్ని తొలచి గుహాలయాలుగా నిర్మించడం అన్నది అప్పట్లో ఒక గొప్ప అద్భుత కళ. గుహల గోడలపై చెక్కిన శిల్పాలు పల్లవుల శిల్పకళను గోచరిస్తుంది. స్థల పురాణం ప్రకారం కృతయుగంలో నృసింహాలయంలో ప్రహ్లాదుడు నియమించిన అర్చకుడు భైరవుడు. ప్రహ్లాదుడు చనిపోయాక ఈ గుడిని పట్టించుకునే నాదుడు లేక పొట్టకూటి కోసం భైరవుడు దారి దోపిడీలకు పాల్పడేవాడు. అందుకు ఆగ్రహించిన నృసింహస్వామి రాక్షసుడు అవ్వమని, తన కంటికి కనిపించకుండా భక్తులు తెచ్చిన ఏదైనా తన ప్రసాదంగా స్వీకరించమని, కలియుగానంతరం మరలా తనను సేవించవచ్చని చెబుతాడు. నాటి నుంచి నేటి వరకు భైరవుడు పూజలందుకుంటున్నాడు. కృతయుగం నృసింహాలయంలో ప్రహ్లాదుడు నియమించిన అర్చకుడు భైరవుడు. ప్రహ్లాదుడు పరమ పదించిన తరువాత పట్టించుకునేవారు లేక, క్షుద్బాధ భరించలేక దారి దోపిడీలకు పాల్పడేవాడు. అందుకు ఆగ్రహించిన నృసింహస్వామి రాక్షసుడు కమ్మని శపించాడు. తెలిసి చేసిన తప్పు కాదని, ఆకలి భరించలేక చేశానని పరిహారం సూచించమని భైరవుడు ప్రాధేయపడ్డంతో కలియుగాంతం వరకు తన కంటికి కనిపించకుండా తన భక్తులు తెచ్చినది ఏదైనా తను ప్రసాదంగా భావించి స్వీకరిస్తూ ఉండమని, కలియుగానంతరం మళ్లీ తన సేవకు వినియోగించుకుంటానని వరమిచ్చాడు. నాటి నుంచి భైరవుడు భైరవకోనలో పూజలందుకుంటున్నాడు. ఈ అరణ్యంలో ఎక్కడ చూసినా దేవీ దేవతల శిలరూపాలే కనిపిస్తుంటాయి. ముఖ్యంగా ఒక కొండలోనే 8 ఆలయాలు చెక్కిన వైనం ఎంతో అపురూపంగా అనిపిస్తుంది.
ఒకే కొండతో మలచిన 8 శివాలయాలను ఏకకాలంలో ఇక్కడ దర్శించుకోవచ్చు. వీటిలో 7 దేవాలయాలు తూర్పు ముఖంగా, ఒకటి మాత్రం ఉత్తరముఖంగా చెక్కబడ్డాయి. వీటన్నిటిలోనూ గర్భాలయాలు, వరండాలు, స్తంభాలు అన్నీ ఒకే కొండరాయితోనే మలచగలగడం విశేషం. శివలింగాలను మాత్రమే గ్రానైట్ శిలలతో చెక్కి ప్రతిష్ఠించారు. అంతేకాకుండా ఒకే రాతిలో మలచిన 8 శివాలయాల్లో 8 రూపాలుగా శివాలయాలను మలిచారు. ఈ ఎత్తైన కోటొక్క లింగాలు ఇక్కడ ప్రతిష్ఠించారని పురాణాల ద్వారా తెలుస్తుంది. పూర్వం ఇక్కడ భైరవ దుర్గలకు 128 ఆలయాలను నిర్మించినట్టు ప్రతీతి. ఒకే రాతిపై దేవతల చిత్తరువులతో పాటు ఆ దేవతలకు ఆలయాలను కూడా నిర్మించడం అందరికీ ఆశ్చర్యం కలిగించే సంగతి. ఇక్కడ 7 ఆలయాల మధ్యలో సుమారు 2 అడుగుల లోతున దుర్గాదేవి ఆలయం ఉంది. ఇక్కడ కనకదుర్గాదేవి విగ్రహం అద్భుతంగా ఉంటుంది. ఈ విగ్రహం దుర్గమ్మ తల్లి, సరస్వతీదేవి, పార్వతీదేవిల ముఖాలతో కనిపిస్తూ భక్తులని అలరిస్తుంది. దుర్గాదేవి ఆలయానికి కొంచెం క్రింది భాగంలో సెలయేరు ప్రవహిస్తూ ఉంటుంది. ఈ సెలయేరు వేసవిలో కూడా ఎండిపోదు. ఈ సెలయేరు ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది. ఒకే చోట ముగ్గురు మూర్తులు 8 గుహలతో ఒకటి ఉత్తరముఖంగా, మిగిలిన 7 గుహలు తూర్పు ముఖంగా ఉంటాయి. మొదటి గుహ తలపాగా ధరించిన ద్వారపాలకులు ఈ గుహ ప్రధాన ఆకర్షణ. ఉత్తరముఖంగా ఉంటుంది. గర్భగుడికి ఎదురుగా నంది విగ్రహం ఉంటుంది. రెండవ గుహ మొదలు 7వ గుహ వరకు ఆలయాలన్నీ తూర్పు ముఖంగానే ఉంటాయి. గర్భగుడి అన్నింటిలో గ్రానైట్తో చెక్కబడిన శివలింగాలను ప్రతిష్ఠించారు. 8వ గుహ ప్రత్యేకమైనది. లింగంతో పాటు బ్రహ్మ, విష్ణు బొమ్మలను చెక్కి ఉండటం విశేషం. ఈ క్షేత్రంలో అమ్మవారి గుడి నిర్మించారు. ఆలయంలో ప్రతిష్ఠించిన విగ్రహం మాత్రం పురాతనమైనది. ఈ గుడి అడవిలో ఉన్నందున ప్రతిరోజు కాకుండా శుక్రవారం పూజలు చేస్తారు. అలాగే పండుగలు, పర్వదినాల్లో ఉత్సవాలు నిర్వహిస్తారు. అయితే ఇక్కడ ఎక్కువగా వర్షాలు పడినప్పుడు ఈ సెలయేరు ఎంత వేగంగా ప్రవహించినప్పటికీ ఆలయంలోకి ఒక్క చుక్క నీరు కూడా రాకపోవటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇదే కాకుండా ఇక్కడ ఇంకో విశేషం కూడా ఉంది. పౌర్ణమి అందాలు ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజున చంద్రబింబం అక్కడ ఆలయానికి 3 అడుగుల కింద ప్రవహించే సెలయేటిలో పడి దుర్గాదేవి విగ్రహంపై పడుతుంది. ఈ అద్భుత దృశ్యాన్ని తిలకించేందుకు భక్తులు ఆ రోజున అధికంగా తరలి వస్తుంటారు. ప్రతి ఏటా కార్తీక పౌర్ణమి రోజున రాత్రి 7 గంటల నుంచి 9 గంటల సమయంలో చంద్రుని కిరణాలు దుర్గాదేవి ఆలయంలోకి నేరుగా ప్రవేశిస్తాయి.
ఈ అద్భుతాన్ని చూడ్డానికి వేలాది మంది భక్తులు ఆ సమయంలో ఆలయాన్ని దర్శిస్తారు. ఇక్కడ కొండల మధ్య నుంచి దూకే జలపాతం యాత్రికులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఈ జలపాతం కింద పిల్లలు, పెద్దలు తడుస్తూ ఆనందిస్తారు. నింగిని తాకేలా వృక్షాలు, పక్షుల కిలకిల రాగాలు, ఆహ్లాదభరితమైన వాతావరణం తప్పక ఉత్సాహాన్ని కలిగిస్తాయి. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నల్లమల అటవీ ప్రాంతంలోని ప్రకాశం జిల్లా చంద్రశేఖరపురం మండలంలోని కొత్తపల్లి గ్రామ సమీపాన కలదు. కొత్తపల్లి గ్రామం నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో భైరవకోన క్షేత్రం కలదు. నెల్లూరు సరిహద్దుల్లో ఈ భైరవకోన అనే పుణ్యక్షేత్రం ఉంది. ఈ క్షేత్రంలో హోటల్ సౌకర్యం ఉండదు. 2 సత్రాలు మాత్రమే నివాసం కోసం ఉపయోగపడుతున్నాయి. నెల్లూరులోని ఆత్మకూరు బస్టాండ్ నుండి పిఠాపురం లేదా ఉదయగిరి నుండి విస్తారంగా బస్సు సౌకర్యం ఉంటుంది. నెల్లూరు బస్టాండ్ నుండి మధ్యాహ్నం 12:30 కొత్తపల్లికి నేరుగా బస్సు ఉంది. కొత్తపల్లి నుండి ప్రైవేట్ వాహనాల్లో భైరవకోన శివాలయానికి సులువుగా చేరుకోవచ్చు. ఇక విజయవాడ నుండి ఒంగోలు, కందుకూరు మరియు కనిగిరి పట్టణాలకు బస్సు సౌకర్యం ఉంది. అక్కడ నుండి సిఎస్ పురానికి నేరుగా బస్సు ఉంటుంది. ప్రకాశం నుండి ప్రతిరోజు నిర్దిష్ట సమయంలో భైరవకోనకు ప్రభుత్వ బస్సులు తిరుగుతుంటాయి. ప్రకాశం నుండి భైరవకోన 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. కొత్తపల్లి, అంబవరం గ్రామాల నుండి కూడా భైరవకోనకు ప్రభుత్వ బస్సులు, ప్రైవేట్ జీపులు, ఆటోలు దొరుకుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేసి అలాగే 10 మందికి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి భక్తి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జై హింద్.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.